హాయ్ ఫ్రెండ్స్, భరించలేని మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పికి బెస్ట్ ఆయుధం అండి. సో ఎలా చేశానన్నది పూర్తి వీడియో నా యూట్యూబ్లోనే పెడతాను, అలాగే ఫేస్బుక్లో కూడా పెడతానండి. ఇది నిజంగా చేదు అంటే చెప్పు తీసుకోవటం, అసలు చేదు నేను చెప్పినట్టు చేయండి, కానీ ఇది సీజన్ అన్నమాట. ఇవి దోర చింత పిక్కలతో మాత్రమే సాధ్యమవుతుందండి. మామూలు ముద్ర పిక్కలు కానీ లేత పిక్కలు కానీ బాగోదు అండ్ మోకాళ్ళకు పట్టుది అనమాట. ఇదైతే సూపర్. మీరు తిన్నారంటే ఇదే చేస్తుంటారు, తరుగుతుంటుంది అనమాట. పూర్తి వీడియో మన యూట్యూబ్లో చూడొచ్చు, అలాగే ఫేస్బుక్లో కూడా చూడొచ్చు. రెడీ అయిపోయింది చక్కగాను, చూసారు కదా చింతపిక్క ఉండలో. నచ్చితే లైక్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు తిన్న ఉండలు ఇవి దోర చింత పిక్కలతో వస్తాయండి. దోర చింత పిక్కలు అంటే ఎలాగంటే డిసెంబర్ ఎండింగ్లో చింతకాయలు దోరగా అవుతాయి అన్నమాట. అవి పుల్లగానే ఉంటాయి, ఇదిగుంటుంది. అది ఉడకబెట్టి గుజ్జు తీసేసుకుంటాం 4-5 విజిల్లు కుక్కర్లో. గుజ్జు తీసేసినప్పుడు ఈ దోర చింత పిక్కలు వస్తాయి. ఆ పిక్కలు ఎలా వస్తాయి, ఎలా క్లీన్ చేసాను, ఎలా ఒబ్బిడి చేయాలి, ఎన్ని పిక్కలు, ఎంత బెల్లం అన్నది మొత్తం వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. నేను చేసిన మీకు క్లియర్గా చాలా ఈజీ పని అండి ఇది. చాలా ఈజీ అంటే చాలా ఈజీ, కానీ దోర చింతకాయలు తీసుకుంటే ఈజీ అన్నమాట. సో ఇప్పుడు మొత్తం వీడియోలో నేను మీకు వెళ్తూ క్లియర్గా చూపిస్తా, ఓపికగా చూడండి, ఇంట్లో చేసుకోండి, పిల్లలు పెద్దలు తినండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? సో ఇవి దోర చింతకాయలండి, డిసెంబర్లో వస్తాయి. చూసారా, 1 కిలో చింతకాయలండి అవి. ఇవి మేము గుజ్జు చేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఆ వీడియో కూడా నేను పెడతాను ఎన్నివి. ఆ గుజ్జులోంచి వచ్చిన పిక్కలే ఇప్పుడు మీకు నేను చూపించినవి. సో ఇప్పుడు ఎలా చెయ్యాలో, ఉబ్బడి చేయాలని మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది 4 విజిల్లు వచ్చి ఉడకబెట్టిన చింతపండుని తీసినవండి అవి. దోర పిక్కలు చూసారా ఎంత బాగున్నాయి. సో అవి నేను ఎలాగ కడగాలన్నది మనం ఫస్ట్ గుజ్జు తీసుకుంటే తుక్కులోంచి వచ్చినవి అన్నమాట. ఆల్రెడీ 4 విజిల్లో బాగా ఉడికిపోయాయి. సో ఆ పిక్కల్లో మంచి పవర్, మంచి బలం ఉంటుంది, ఇందులోనూ మంచి విటమిన్స్ ఉంటాయన్నమాట. అంటే మోకాళ్ళ పట్టుకు చాలా బాగుంటుంది. చూసారా ఎలాగంతా తుక్కు అంతా తీసి పక్కనెట్టేసారు తుక్కు, అందులోంచి వచ్చిన గింజలు బాగా ఉడికేయి, చాలా జిగురుగుంటాయండి గింజలు, ఎక్కడా సేదు ఉండదు అన్నమాట. ఆ పైనున్న తొక్క సేదు ఉంటుంది. నేను అందులోనే పెట్టి ఎట్లా రావుతున్నానో అబ్జర్వ్ చేసారా? మీరు కూడా అలా నొక్కి పెట్టి రావారనుకోండి, ఆ వేడి వేడి మీద ఆ పైన పొట్టు అంతా కూడా ఊడిపోద్ది అనమాట. గింజ పైన పొట్టు, పప్పు మాత్రమే ఉంటుంది, ఎక్కడో అడపా తడప కొంచెం ఉంటుంది. ఆ పప్పులోనే మంచి విటమిన్స్ ఉంటాయంటండి. ఆ దోర చింతకాయలు ఉంటాయి కదా, ఇప్పుడు చింతకాయ వేరు, చింతపండు వేరు, దోర చింతకాయ వేరు. చింతకాయ అంటే చింతకాయ పిందప్పుడండి ఉత్తి పులుపు ఉంటుంది కానీ గింజ రాదు. చింతకాయలో గింజ వస్తుంది కానీ ఈ పదును ఉండదు. చింతపండు చింతకాయ కాకుండా చింతకాయ బాగా ముదిరిపోయి పండు అయ్యే దగ్గరలో ఉండేది దోర చింతకాయ అంటారనమాట. అది పులుపు ఉంటుంది, అంటే పండు అవ్వబోతుంది, పండు అవ్వదు, పండు అవ్వబోయే టైం అన్నమాట అది. పులుపు ఉంటుంది. అప్పుడు ఈ గింజ పదునొద్దంటండి, అది ఎంతో బలం అంటండి మోకాళ్ళకి. సో అందుచేత ఆ పప్పులతోటే ఈ ఉండలు చేస్తారన్నమాట. సో నేను ఇప్పుడు చూపిస్తాను. సో చూసారా, నీట్గా ఇలాగ అంతా రామేసిన తర్వాత పక్క నుంచి కూడా తుక్కు ఎలా తీస్తున్నాను అన్నది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అంతా వచ్చేస్తుంది, మొత్తం పప్పు అంతా కూడా వచ్చేస్తుంది. ఎనివే లైక్ అయితే ఇవ్వండి నాకు ప్లీజ్. లైక్ అడగడం మర్చిపోయాను. సో లైక్ ఇస్తే అందరికీ వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలన్నీ మీ వరకు చూపించగలుగుతాను. ఓపికగా మీరు చూస్తే కొంచెం మంచి మంచి నాకు తెలిసిన పాతకాలం నాటి అన్నీ కూడా మీకు నేను చూపించగలుగుతాను. సో ఇదండి. సో ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే బాగాను వేరే చిన్న జాలీలో తీసేసి నీరంతా దిగిపోయిన తర్వాత ఆరబెడితే, తడిపోయిన తర్వాత మాత్రమే ఇది చెయ్యాలి మనం. తడి ఉండగా చేస్తే మట్టుకి రాదు, ఉండలాగా అవ్వదు, ఇదైపోద్ది. తడంతా ఆరిపోవాలి మొత్తం. అంటే ఎండలో పెట్టకండి, నీడపాటు తుడిచేసి నీడపాటున క్లాత్లోను ఫస్ట్ నేను నీరు వాడేసేస్తాను అందులోను, ఈ గింజలు ఉన్నదంతాను బాగా ఆరిన తర్వాత అప్పుడు గుడ్డతో ఇలాగని మంచి గుడ్డతోటి అలాగ గాల్లో పెట్టామనుకోండి, తడంతా లాగేస్తుంది. అప్పుడు మాత్రమే మనం ఈ ప్రాసెస్లోకి వెళ్ళాలన్నమాట. సో నేను చూసారు కదా, అలా తీసేసి గాల్లో పెడతాను ఇప్పుడు నేను. సో మంచి పిక్క. మరొకసారి లైక్ అయితే ఇచ్చుకోండి, లైక్ కొట్టిన వాడు ఉంటే. సో చూసారా, ఆరిపోతే ఇలా ఉంటుంది. ఎంత బాగుంది చూసారా, ఎంచక్క పల్లీల పప్పులాగా చక్కటి దోర చింతపప్పు కనుక అలా మంచిగా ఉంది. అది ఉత్తిపప్పే, అసలు ఎక్కడ చేదు ఉండదు, అది చేదు ఉండదు. తొక్కలైట్ చేదు ఉంటుంది, అడప తడప కొన్ని తొక్కలు మాత్రం ఉన్నాయి. సో అది నో ప్రాబ్లం అన్నమాట. అలా మంచిగా ఆరిన తర్వాత అది చాలా జిగ్గురుగా ఉంటాయి అన్నమాట. చాలా మంచిది కూడా మోకాళ్ళకి మంచి పట్టిస్తుంది అనమాట ఈ గింజ, ఈ దోర చింతకాయ నుంచి వచ్చిన గింజ. సో నేను బాగా ఆరనిచ్చాను. ఇప్పుడు ఇది ఏం చేయాలన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అన్నమాట. ఓకేనా, ప్రీ ప్రిపేర్. సో ఇప్పుడు వంటల దగ్గరికి వెళ్ళిపోదాం, బెల్లం దగ్గరికి, దాని దగ్గరికి ఇప్పుడు మనం, సరేనా.
చూడండి, ఒకటే నెయ్యి చుక్క, ఎక్కువ వేయకండి, పొయ్యి వెలిగించండి. ఒకటే నెయ్యి చుక్క వేసి బాగా పొడారిపోయాయి అన్నమాట. ఇవి పొడారిపోయిన పప్పులు మొత్తం బాగా పొడారాలన్నమాట. అందుకని పొడారాలి, పొడారితేనే బాగుంటుంది. ఒకటే నెయ్యి చుక్కేసి లైట్గా అండి, ఓ వేపేయకూడదు. ఆ నెయ్యి చుక్క వేయడం వల్ల ఏంటంటే అదేమో అంటారు, మరి అట్లానే చేస్తారు. నాకు దాని గురించి ఎట్లా నెయ్యి చుక్క ఎందుకు వేస్తారు అన్నది కూడా నాకు తెలియదు, కానీ నెయ్యి చుక్క వేస్తారు.
నెయ్యి చుక్కేసి చెప్తారు మరి అంటారు పోతే ఏదో అంటారు something something I don't know that, you don't know that. So ఇక్కడ బెల్లం చెక్కుకున్నాను చూసారా. సో ఇలా బెల్లం చెక్కుకోండి. సో ఎక్కువ వేయకూడదండి, కొంచెం ఒక నెయ్యి చుక్కేసి ఒక్క దాని పెద్ద మంట మీదే ఒక్క దన్ను అని అంటారు. మిక్సీ పట్టి ముందు ఇలా వేపుతారన్నమాట. ఇది ఇలా వేసి ఇలాగా ఒకసారి అండి ఎంతసేపు వేపాలని నేను చెప్తాను. సో అలా వేపిన తర్వాత చూడండి, ఒకసారి ఆగండి, మసిగుడ్డ బాగాలేదు, గుడ్డ చూస్తే నన్ను గడుపు గుడ్డ అంటారు. ఉతకడానికి వేసేసుకున్నానండి అన్నీని. ఇది సత్యవతి జాకెట్ అన్నమాట, అందాక వాడుతాను ఎందుకంటే ఉంది. ఇప్పుడు ఈ వేడి మీద ఉన్నప్పుడే ఇది ఏం చేయాలంటే బెల్లంలో ఒకసారి ఉండండి, నేను కలుపుతాను. మిక్సీ పట్టాలన్నమాట. ఇది ఆ వేడి మీద ఉన్నప్పుడే కొంచెం పాటు బెల్లంలో మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లా కలపండి కొంచెం వేడెక్కిన తర్వాతే ఆ బెల్లంలోను. సో దీనికి ముద్ద బెల్లం తీసుకోండి, ఆర్గానిక్ బెల్లం అయినా పర్లేదు, ముద్ద బెల్లం తీసుకోవాలన్నమాట. దయచేసి అచ్చి బెల్లం తీసుకోకండి, ఇలా ముద్ద బెల్లం తీసుకోండి. ఇదంతా కూడా మీరు ఇలా కలుపుకోండి, ఆ వేడి మీద కలపాలన్నమాట. అప్పుడు అంతా కలుస్తుంది బెల్లం. ఇది నేను ఇప్పుడు చాలా ముద్ద ముద్దగా ఉందన్నమాట, కింద పప్పు అండి మీరు పెద్ద పట్టించుకోకండి, ఓకేనా. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టాలన్నమాట. ఆ వేడి మీద ఇలాగా వేడి మీదే కలుపుతారు. ఇలా వేడి మీద ఎందుకు కలుపుతారు అన్నది కూడా నాకు తెలియదు. పప్పుని ఇలా వేడి మీదే కలుపుతారు, సరేనా. ఇప్పుడు నేను ఏం చేయాలని మీకు చెప్తా. మిక్సీ కూడా దద్ద దద్ద పట్టేయకూడదు అనమాట, కొంచెం పప్పులు పప్పులుగా ఉండాలి. నేను చెప్తాను, చూపిస్తాను, ఆగండి, ఓకేనా. మీరు టెన్షన్ తీసుకోకండి, నన్ను గాబరా పెట్టకండి, గుడ్డలు తినేవాళ్ళు కూడా తినరు, సరేనా. ఇదిగోండి, ఓకే, చెయ్యే పెట్టండి ఓ సింగన. ఇదిగోండి ఇక్కడ పప్పులు ఎట్లా తీసుకుని కొంచెం కొంచెం, సరేనా, ఎట్లాగేయండి ఇలాగా, ఓకేనా. ఇట్లాగేసి తర్వాత నేను చెప్తా. ఫస్ట్ ఇది మిక్సీ పట్టండి, సరేనా. నేను మిక్సీ పట్టి చూపిస్తాను, కానీ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు అర్థం కావట్లేదు. సో ఇలా అందరు చూడండి, ఇక్కడ ఇంకొంచెం మిక్సీ పట్టాలన్నమాట. ఇది కూడా మిక్సీ పట్టేసి నేను చెప్తాను, ఓకేనా. ఓకే చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటుంది అదరా బదర ఇట్లాగా. ఇప్పుడు ఏం చేయాలన్నది నేను చెప్తాను, సరేనా. చూడండి, ఇలా మిక్సీ పట్టి అప్పుడు పెద్ద మంట పెట్టుకోండి, ఓకేనా. పెద్ద మంట పెట్టుకుని ఇదంతా కూడా అందులో వేసేయండి. వేసేసి ఇప్పుడు దగ్గరికి చేయాలన్నమాట. ఇది చాలా దగ్గరికి చెయ్యాలి, ఓకేనా. మూత పెట్టకండి, ఇట్లా దగ్గరికి చెయ్యండి, ఓకే. ఓకే, చూడండి, నేను అలా పొయ్యి మీద మిక్సీ పెట్టింది అలా వేసాను. వేసి దీంతో తిప్పండి, ఇట్లాగా దగ్గరికి అవుద్ది అన్నమాట. ఇట్లా తిప్పుతూ ఉంటే మన దగ్గరికి అవుద్ది. ఏ ఏ ఇన్స్టెంట్లో నేను బంద్ చేయాలన్నది మీకు నేను చెప్తాను. ఓకే, మీకు ఎక్కడా కూడా మీకు చేదనిపిస్తే ఇది చేసుకుని చేదనిపిస్తే నాకు చెప్పు తీసి కొట్టండి కనిపించిన చోట. అమ్మో చింతపిక్క చేదు అంటారు. సో అన్ని రకాల చింతపిక్కలో చేసుకోకూడదండి. దోర చింతపిక్కలోనే ఆ విటమిన్ ఉంటుంది అన్నమాట. ఆ దోర చింతపిక్కలోనే బాగుంటుంది. అందుకే బలవంతంగా జరుగుతుంది అనమాట. ఇక్కడ మాట అలాగని ఇంక ఇలా బలవంతంగా జరుగుతుంది. ఇక్కడ పక్కన వచ్చేసిన ఏం కాదనుకోండి. అంటే గరిటి ఇలా భారంగా అవుతున్నప్పుడు మనము తీసేసుకోవాలి, ఫ్యాన్ గల్లా పెట్టి ఉండలు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లా గరిటె ఇలాగ అనుకున్నప్పుడు భారంగా మారుతున్నట్టు స్టవ్ బంద్ చేసేసుకుని ఇదంతా కూడా ఇలా తీసేసుకోండి. ఓకే, చూసారా? తీసేసుకున్న తర్వాత ఇది ఇంకొక దాంతో 1 సెకండ్ మనకి యా స్పూన్ తోటి ఇట్లా మళ్ళీ అడుగు ఇలా ఇదైంది అనుకో తీసేసుకుని ఇప్పుడు నేను ఇట్లా వంటలు చేస్తాను చూడండి. ఫ్యాన్ గల దగ్గర పెట్టుకోండి. ఓకే, ఇదిగోండి ఈ ఇన్స్టెంట్ ఉంటుంది. నేను అక్కడ పట్టుకెళ్ళి నేను మీకు ఉండలు చేస్తాను. పడుతుంది అదేదో మరి పడుతున్నట్టుంది. సరే, నా మబ్బుగుంది, నా బయట మబ్బు, నా ఫోన్ మబ్బు, నా వీడియో మబ్బు. పైన నేను ఫ్యాన్ వేసానండి. సో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ కాలుతుంది. నిన్న ఈ చుక్క అంటుకుంటుంటే పోయే. చూడండి పడుతుందో లేదన్నా నాకు తెలియదు కానీ ఇలా చేసుకుని ఉండలో. ఓకే, చక్కగా కాలుతుంది, అలా బిగిసిపోతుంది. వేడి వేడి మీద చేసుకోండి. అలా నెయ్యి సుక్క అంటించుకుంటే కాలదేమో, నిజం సత్యం, నెయ్యి సుక్క అంటించుకుంటే కాలుతుంది. ఒక్క క్షణం నెయ్యి సుక్క అంటించుకుంటాను. నేనేమి వీడియో గురించి చాలా కష్టంతో ఇది చేస్తున్నాను, నాకేమో కాలిపోతుంది చెయ్య. చల్లారిపోతే వంట రాదు, కాలితేనేమో పక్కన ఎత్తుకుంటాను నాకు. నెయ్యి ఎందుకు అంటించుకోవాలంటే ఇంకొకరు తీసి వాళ్ళు ఉంటే బాగుండేది నాకు. ఆ నెయ్యి ఎందుకు అంటించుకోవాలని చెప్తాను. ఇలా నెయ్యి అంటించుకున్నారనుకోండి, ఓకే. అమ్మా అమ్మా అబ్బో కాదు. మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను, అంత ఫార్వర్డ్లో చూపించలేను. సో చూడండి, చీర నీట్గా చేసుకుని. అబ్బా ఏంటి మబ్బు, అబ్బా నాకు అసలు అర్థమే కాదు మబ్బు. ఫ్యాన్ పని చేస్తానండి, వాయిస్ తగ్గరట్లేదని. తర్వాత ఇలా చేసుకోవాలి. ఓకే
ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చుకుంటే ఈ వీడియో చాలామంది చూస్తారు. అలాగే కుదిరి సబ్స్క్రైబ్ చేయండి, లేదా ఫాలో అవ్వండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.